Hello people, welcome to Mr and Mrs ALLA'S KITCHEN. I'm Mr and Mrs Rahul. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పెసర పునుకుల పులుసు అండి. ఈ పులుసు కర్రీ మనకి రెగ్యులర్గా అయితే ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్లో బాగా చేస్తారు. కానీ అది ఈ పునుకులతో కాదు, బయట దొరుకుతాయి అక్కడ పునుకులు. ఆ పునుకులు తీసుకుని చేస్తారు. అది రిఫరెన్స్గా తీసుకొని నేను ఇంట్లో చేసిన పునుకులతో పునుకుల పులుసు చేశాను. పునుకుల పులుసు కోసం నేను హాఫ్ కప్ వరకు కూడా పెసరపప్పు తీసుకొని ఒక 4 అవర్స్ వరకు కూడా నానబెట్టానండి. నానబెట్టిన పెసలు 2-3 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ని అంతా కూడా డ్రైన్ చేసేసుకోవాలి. అసలు పెసల్లో ఒక్క చుక్క కూడా వాటర్ ఉండకూడదు. ఎందుకంటే మనం పెసలు గ్రైండ్ చేసేటప్పుడు కూడా వాటర్ యూజ్ చేయము. డైరెక్ట్గా ఓన్లీ పెసలను ఒకటే గ్రైండ్ చేస్తాము. నీట్గా డ్రైన్ చేసి వాటర్ వాడిపోయిన తర్వాత పెసలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. కావాలంటే మనం ఇక్కడే సాల్ట్ వేసుకొని కూడా మిక్సీ చేసేసుకోవచ్చు. నేను మిక్సీ చేసినప్పుడు మధ్యలోనే సాల్ట్ యూజ్ చేశానండి. మనం మిక్సీ చేసుకున్నప్పుడు ఎలా ఉండాలంటే చిన్న పలుకు కూడా లేకుండా మొత్తం మొత్తం పేస్ట్లా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పిండిని చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవాలి. మనకి బయట దొరికే పునుకులు అయితే అవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు గ్రైండర్లో వేస్తారు కాబట్టి. నేను ఇంట్లో మిక్సీ యూజ్ చేస్తున్నాను కాబట్టి అవి మరీ అంత బయట దొరికే అంత సాఫ్ట్గా రావు. మనకి ఇంట్లో వేసుకునే బజ్జీల్లాగా అయితే వస్తాయి పునుకులు. కానీ ఈ పునుకులు యూజ్ చేసినా కానీ కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, బయట క్రిస్పీగా లోపల మెత్తగా మనం ఇంట్లో చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో బాండి పెట్టుకుని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్న వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం, ఆరు మీ రుచికి సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మగ్గేంత వరకు కూడా ఒకసారి మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. టమాటోలు, ఉల్లిపాయలు కూడా. టమాటోలు మెత్తబడిపోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని ఒకసారి ఉడికించుకోవాలి. గోదావరి జిల్లాల్లో అయితే కనుక బయట పెసర పునుకులు దొరుకుతాయండి. ఆ పునుకులతో పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు కూడా చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసుకు వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని పులుసు మరిగేంత వరకు ఉండాలి. పులుసు ఒక మరుగు మరిగినప్పుడు మనం ముందుగా వేసుకున్న పునుకులు కూడా పులుసులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
మనం ముందు స్టార్టింగ్ మరుగుతున్నప్పుడే వేసేసుకోవాలండి, ఎందుకంటే పులుపు, కారం, ఉప్పు పునుకులకి పట్టాలి కాబట్టి. పెట్టుకొని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ గ్రేవీ అంతా దగ్గర పడిపోకూడదు, మామూలుగా కొంచెం దగ్గర పడ్డే వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి చింతపండు పులుసు పునుకులకు పట్టి పునుకులు లైట్గా ఉబ్బుతాయి. చూసారా, గ్రేవీ మనం స్టవ్ ఆఫ్ చేసిన 5 మినిట్స్కి మనకి పునుకుల కర్రీ దగ్గర పడిపోయింది. అంతే, ఎంతో టేస్టీ అయిన పునుకుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.